డౌన్ చేయండి, డౌన్ చేయండి. రిపోర్టర్లు వస్తే పట్టుకుంటారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గా అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలకి దేశవ్యాప్తంగా ఎంతో ప్రాశస్త్యం ఉంది. ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. దీని నిమిత్తం దాదాపు పది లక్షల పైగా భక్తులు వస్తారని, అంటే పది నవరా పది రోజుల్లోనూ పది లక్షల మందికి వరకు భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేపట్టడం జరిగింది. దేవస్థానం తరపున ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, వివిధ ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంతో ప్రతివారం సమీక్షించుకుంటూ ఈ ఏర్పాట్లు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కాకపోతే ఈ ఏర్పాట్ల విషయంలో రాబోయే పది రోజులు చాలా కీలకం. అందుచేత అన్నీ కూడా స్పీడప్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఉత్సవాల నిమిత్తం జరిగే తాత్కాలిక ఏర్పాట్లతో పాటు పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఒకసారి సమీక్షించి, దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీర్ గారితో కలిసి పూర్తిగా సమీక్షించి తగు సూచనలు ఇవ్వటం, అదేవిధంగా ఏర్పాట్లు వేగవంతం చేయడానికి ఏం చేయాలని చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది.
ఎప్పటి లోపల కంప్లీట్ అవుతాయి సార్? అంటే దసరాకి సంబంధించిన ఏర్పాట్లు.
ఏంటండి దసరా ఏర్పాట్లు? దసరా ఏర్పాట్లు ఈ నెల పదిహేనవ తారీఖుకి కంప్లీట్ చేయమని గట్టిగా చెప్పడం జరిగిందమ్మా. ఒక రెండు రోజులు అటు ఇటు అయినా ఎర్లీగానే పదిహేను లేదా పదహారు కల్లా అన్నీ కంప్లీట్ అవ్వాలని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఫినిషింగ్స్ అయ్యి ఉంటే అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కానీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా దేవాదాయ శాఖ సెక్రటరీ కమిషన్ ఆ లెవెల్లో ఏమన్నా ఎడిషన్స్ అవి ఉంటే ఆ తర్వాత రోజుల్లో చేసుకోవచ్చు తప్ప మేజర్ జనరల్గా జరిగే ఏర్పాట్లన్నీ కూడా సెప్టెంబర్ పదిహేనుకి పూర్తి చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్పీడప్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తేదీ నాటి పూర్తి చేయటానికి లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ప్రసాదాల పాటు మనకి కొత్త దానిలోనే
ఇంత క్వాంటిటీ కొత్త పోర్టు బిల్డింగ్లో తయారవుతుందండి.
అన్నదానం అండి, అన్నదానం
అన్నదానం ఏంటంటే ఇప్పుడు దసరా టైంలో మీకు తెలిసిందే బఫే సిస్టంలో ఉంటుంది. అది కూడా అన్నదానం బిల్డింగ్లో సెల్లార్లో కొంతమందికి, పైన కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది.
తయారీ అక్కడే జరుగుతుంది.
అది ఈసారి వచ్చిన ఒక వెసులుబాటు ఈ అన్నదాన భవనం వలన.
అదే
ఈ గతంలో అయితే మామూలు గ్రౌండ్లో పెట్టేవారు, ఇప్పుడు ఆ స్థలం రెట్టింపు అయ్యింది.
అవును, అవును,
అన్నదాన వితరణ చేయటానికి ఇప్పుడు అవైలబుల్గా ఉన్న స్థలం డబుల్ అయ్యింది కనుక కొంచెం రష్ విషయం, రద్దీ విషయంలో వెసులుబాటు లభిస్తుందని అనుకుంటున్నాను.
ప్లేస్ కలిసి.